ప్రతి వ్యక్తి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఈ శరీరానికి ఆనందం ఎలా కలుగుతుంది అని ఆలోచిస్తాం. చదువుతాం, సంపాదిస్తాం, ఇల్లు కట్టుకుంటాం, దాన ధర్మాలు చేస్తాం. ఇలా అనేకమైన పనులు ఎవరికి వారికి ఆనందం కలిగించే పనులే చేస్తూ ఉంటాము. కానీ ఆత్మకు హితం కలిగించే దాని గురించి మనం ఆలోచించాలి. ఆత్మ మళ్ళీ మళ్ళీ సంసారంలో పడకుండా ఉండేదిగా మనం ఆలోచించి ఆచరించాలి. శరీరం అంటే అద్దె కొంప. పరమాత్మ అనే ఫలం పొందటానికి సంసారమనే సముద్రంలో ములుగుతున్న మనం ఏం చెయ్యాలి అని ఆలోచించాలి. అలా ఆలోచించి భగవంతుని చేరే ప్రయత్నం చెయ్యాలి.